Hello అండి అందరికీ, welcome to Kiran T V. ఈరోజు ఎన్నడూ లేని విధంగా మన అమీర్ ఖాన్ సింధూర్ ఆపరేషన్ గురించి ట్వీట్ చేశారు. ఆయన సినిమా నేపథ్యం గురించి ట్వీట్ చేశారా లేదంటే దేని గురించి ట్వీట్ చేశారా అనే దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం పవన్ గారితో. నమస్తే అండి పవన్ గారు.
నమస్తే అండి.
ఈరోజు చూస్తే మన అమీర్ ఖాన్ గారు అయితే ట్వీట్ చేశారు. అయితే అమీర్ ఖాన్ గారు దేని గురించి ట్వీట్ చేసి ఉంటారు? సినిమా రిలీజ్ కోసం, సినిమా ప్రమోషన్స్ కోసం ట్వీట్ చేశారని చెప్పి నెటిజన్లు అంటున్నారు. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
Yeah, Sitaare Zameen Par Aamir Khan latest movie అండి. సినిమా నేపథ్యంలో అంటే యాక్చువల్గా సినిమా కంప్లీట్ అయిపోయింది, మనకి ట్రైలర్ కూడా చూసాం. ఇది ఒక ఫ్రాన్స్ స్పానిష్ మూవీ అన్నమాట. ఇది స్పానిష్ మూవీని రీమేక్ చేసుకున్నారు. ఇది టీజర్లో ట్రైలర్ చూస్తే కూడా సినిమా ఎలా ఉండబోతుంది అనేది కూడా మనకు తెలుస్తుంది. And it's a good trailer it is. But unfortunately or fortunately Aamir Khan cinema రిలీజ్కి ముందు మాత్రమే మనకి కాంట్రవర్సీస్ అనేవి వస్తూ ఉంటుంది. రీజన్ ఏంటంటే తను ఇండియా పాకిస్తాన్ వార్ నేపథ్యంలో ఆపరేషన్ సిందూర్ మీద ఒక్క బాలీవుడ్ హీరో ఎవ్వరు, ముఖ్యంగా ఖాన్స్ షారుఖ్ ఖాన్ కానీ సల్మాన్ ఖాన్ కానీ ఆమీర్ ఖాన్ కానీ ఎవరు ట్వీట్ చేయలే. అయితే దీని మీద ట్విట్టర్లో మహారాష్ట్ర పోలీస్ అనే ఒక అకౌంట్ నుండి ఇప్పుడు ఖాన్ త్రయం ముగ్గురు ఖాన్స్ హ్యాపీగా మీరు బయటికి రావచ్చు, మీరు యుద్ధం ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయింది, మనం గెలిచాము, ఇప్పుడు మీరు ఊపిరి ప్రశాంతంగా పీల్చుకొని మీకు నచ్చిన ట్వీట్లు చేయొచ్చు, మీకు నచ్చిన సినిమా ప్రమోషన్స్ కూడా చెయ్యొచ్చు అని చెప్పి చురకలు అంటించారనమాట. అది యాక్చువల్గా మహారాష్ట్ర పోలీస్ చేసి ఉండరు, వాళ్ళకంత సమయం కూడా లేదు, వాళ్ళ విధుల్లో వాళ్ళు ఇది ఉంటారు. ఎవరో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసి వాళ్ళకి, అంటే ఆపరేషన్ సిందూర్ అప్పుడు సౌత్ హీరోస్ అందరూ అందరూ టోటల్గా సమిష్టిగా వాళ్ళు మన ఆపరేషన్ సింధూర్ని కానీ మన ప్రధానమంత్రి మోడీకి కానీ లేకపోతే మిగతా విపక్షాలు కూడా ఆయనకి సా తెలియజేసాయి ఏదైతే దేశం గురించి చెప్పిన దానిలో. సో వీళ్ళెవ్వరూ దాని మీద స్పందించకపోయేసరికి రిటార్ట్ ఏంటంటే హర్ట్ అయిపోయినాడు ముఖ్యంగా మహారాష్ట్ర ప్రజలు. అందులోనూ ఇంతకుముందు అమీర్ ఖాన్ సినిమాలో కూడా కొంచెం కాంట్రవర్సీ అవ్వడం వల్ల తను ఇంకా ఈ విషయంలో అది అలా కొనసాగుతూ ఇప్పుడు దీని మీద కూడా వచ్చింది.
సడన్గా సినిమా ప్రమోషన్ అనుకోవచ్చా దీన్ని ఒక విధంగా చూసుకుంటే?
Cinema promotion stunt, publicity stunt అని ఎస్ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఏదైతే మీరు అన్నట్టుగానే సేమ్ అదే విధంగా ట్విట్టర్లో అండ్ ఇన్స్టాల్లో మిగతా సోషల్ మీడియా వేదికల్లో కూడా ఇంతకుముందు లేనిది ఇప్పుడు వచ్చావు అని అంటే నువ్వు నీ సినిమా ఉంది, ఇప్పుడు జూన్ ట్వంటీ ఎయిత్ రిలీజ్ ఉంది సితారే జమీన్ పర్, దా ప్రమోషన్స్ కూడా అవుతాయి, లేదా కొంత కాంట్రవర్సీ అవుతుంది, లేకపోతే ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అనే దాని మీదే నువ్వు ఇప్పుడు ఇది చేస్తున్నావు అనేది అమీర్ ఖాన్ మీద మీద ప్రధాన ఆరోపణ.
లేదంటే బాలీవుడ్ హీరో ఒక్కరు కూడా చేయలేదు కదా, నేను ఒక అంటే సింపతి టైప్లో కూడా మనం అనుకోవచ్చా?
Bollywood heroes ఎవరు first country is first, duty is first, తర్వాతే ఏ మతమైనా కులమైనా సినిమా అయినా ఇంకోటైనా ఇంకోటైనా.
హ్మ్.
మన కంట్రీస్ ఫస్ట్ అన్నప్పుడు మన సౌత్ హీరోస్లో కూడా అందరూ ఆల్మోస్ట్ అందరూ మద్దతు ఇచ్చినప్పుడు, అందరూ దేశం వెంబడి ఉన్నప్పుడు, మన సైనికులకి ముఖ్యంగా వాళ్ళకి మేము ఉన్నాం మేము వెనకాల అని ఇది చేసినప్పుడు, అలాగే కొంతమంది ఫండ్స్ కూడా ఇచ్చారు కొంతమంది హీరోస్, టాలీవుడ్ హీరోస్.
హ్మ్.
ఏమాత్రం అంటే సూపర్ స్టార్ రేంజ్లో ఉన్న బాలీవుడ్ హీరోలు ఇలాంటి వాటికి దేనికి స్పందించరు, తుఫాన్లు ఏమన్నా వచ్చినా కూడా స్పందించరు. కేవలం వాళ్ళ ప్ర పబ్లిసిటీయో లేకపోతే ప్రమోషన్స్ అప్పుడు మాత్రమే ప్రజల్లోకి వస్తారు, ఆటోగ్రాఫ్లు ఇస్తారు, ఏదో నాలుగు మాటలు మాట్లాడతారు అనేది వాళ్ళ మీద వచ్చిన మెయిన్ ఎలిగేషన్.
హ్మ్.
సో ఈ నేపథ్యంలో అమీర్ ఖాన్కి ఇది దాదాపు థర్డ్ టైం అండి. త్రీ ఇడియట్స్ నుండి తన్ని కొన్ని విమర్శలు అలాగే వీళ్ళ కాంట్రవర్సీలు వెంటాడుతున్నాయి.
లేదంటే ఇది పూర్తిగా నెటిజన్ల ఒక విమర్శన అంటారా మీరు?
నెటిజన్స్ అంటే ప్రజలే, నాకు తెలిసి నెటిజన్స్ వేరు, వాళ్ళు ఏం ఏలియన్స్ కాదు.
హ్మ్.
నెటిజన్స్ అందరూ వాళ్ళు కూడా మనుషులే కాబట్టి వాళ్ళకి their their feeling.
<chuckles>
మెయిన్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ why not, నువ్వు మద్దతు ఇస్తే అయిపోయేది కదా. నువ్వు ఇండియన్ కంట్రీ పౌరుడివి, నువ్వు బాధ్యతాయుతమైన వృత్తిలో ఉన్నావు, నీకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. చాలామంది ఫాలోవర్స్ ఉన్నవాళ్ళు అది నా ఇష్టం, నా వ్యక్తిగతం అని అనుకోకుండా కంట్రీకి మద్దతు ఇవ్వడంలో తప్పేం లేదు కదా. సో అక్కడ జనం హర్ట్ అవుతున్నారు, మీకు ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, మిలియన్స్ ఆఫ్ ఫ్యాన్స్ ఉన్నారు, అలాంటప్పుడు మీరెందుకు చేయట్లేదు, మీరెందుకు మద్దతు ఇవ్వట్లేదు? కేవలం సినిమానే మీ లోకమా, మీ ప్రపంచమా, కంట్రీ కాదా? మేమందరం కంట్రీకి ప్రాణాలు ఇవ్వటానికన్నా రెడీ అని అంటారు. ఇప్పుడు మొన్న ఒక చిన్న ఇంటర్వ్యూ చూశాను నేను, మా మిత్రులు ఎన్టీవీ మిత్రులు కొంతమంది బార్డర్స్కి వెళ్ళారు, పహల్గామ్ దగ్గరికి వెళ్ళారు, ఇటు రాజస్థాన్ వెళ్ళారు, గుజరాత్ పూంచ్ దగ్గరికి వెళ్ళారు, భుజ్ దగ్గరికి వెళ్ళారు. అక్కడున్న ప్రజల్ని చేస్తుంటే కేవలం వాళ్ళు సామాన్య రైతు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు వాళ్ళు ఆ రైతులు కూడా మాకు ఛాన్స్ ఉంటే ఇండియా మిలిటరీ రమ్మంటే పక్కనే ఉంటారు, మాతో కలిసి టీ తాగుతుంటారు. మిలిటరీ ఎదుగో ఒక రెండు కిలోమీటర్ల దూరంలో అప్పుడప్పుడు మేము వెళ్ళి మా మిలిటరీ వాళ్ళని మేము కలుస్తూ ఉంటాం. మాకు ఛాన్స్ ఉంటే మా వాళ్ళు కనుక పర్మిషన్ ఇస్తే మేము కూడా వెళ్తాం యుద్ధానికి అని రైతులు అంటున్నారు, సామాన్యమైన ప్రజలు అంటున్నారు. ఆ మాత్రం దేశభక్తి అనేది ఎందుకు ఉండదు? మళ్ళీ దేశభక్తి మీద పెద్ద పెద్ద సినిమాల్లో నటిస్తారు, చాలా ఉన్నతమైన విలువలు ఉన్న మెసేజెస్ ఇస్తారు, కేవలం దానికే పరిమితమా? కాదు కదా. ఇది నెటిజన్స్ హర్ట్ అవుతున్నారు మెయిన్గా.
Okay.
So this is the thing.
ఇప్పుడు అమీర్ ఖాన్ గారు రియాక్ట్ అయ్యారు కదా! అట్లానే రిమైనింగ్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ వాళ్ళు కూడా రియాక్ట్ అవుతా రియాక్ట్ అయ్యే ఉద్దేశాలు ఏమైనా కనిపిస్తున్నాయి?
It's a good question. Yes, ఇప్పుడు వాళ్ళకి ఒక జట్కా తగులుతుంది, ఒక జలక్ ఉంటుంది అనమాట. అరే మనం సినిమాలప్పుడు స్పందిస్తే ఇట్లా రివర్స్ అయ్యే ప్రమాదం ఉంది కదా, ఓకే ముందుగానే స్పందిద్దామని చెప్పి అందరూ ఒక రెండు మూడు రోజులలో ట్వీట్స్ చేస్తుంటారు. ఆపరేషన్ సింధూరు భలే భలే చేసాం, సూపర్గా చేసాం మనం, మన మిలిటరీ జై హింద్ జిందాబాద్ అనుకుంటూ వాళ్ళు కూడా చేసే అవకాశం సల్మాన్ కానీ షారుఖ్ ఖాన్. So this will happen.
yes. Okay. ఇలాంటి విమర్శలు ఇంకా ఎంతకాలం కొనసాగొచ్చని మీరు అనుకుంటున్నారు పవన్ గారు?
యాక్చువల్గా బాయ్కాట్ ఆమీర్ ఖాన్ అనేది హ్యాష్ ట్యాగ్ తోటి ట్రెండ్ అయింది అప్పట్లో. అయితే ఇలాంటివన్నీ సినిమా మీద ఎఫెక్ట్, నా పర్సనల్ ఒపీనియన్, సినిమా మీద ఎఫెక్ట్ ఏం చూపించవని నేను అనుకుంటున్నా. Because cinema వేరు, దానిలో ఉండే మాధ్యమం స్క్రీన్ మీద చూసే ఎంటర్టైన్మెంట్ వేరు, ఆ పర్సన్ బయట ఎలా చేస్తున్నాడు అనేది వేరు. ఎందుకంటే ఎంతోమంది దుష్టులు సినిమా హీరోలుగా కూడా ఉన్న నేపథ్యంలో, చాలామంది మంచివాళ్ళు కూడా విలన్స్గా చేసే నేపథ్యంలో సినిమా కంప్లీట్గా వాళ్ళు అలాగే ఉంటారు బయట అని అనుకోవటం రాంగు. డెఫినెట్గా అది కాదు, సినిమా మీద ఏ ఎఫెక్ట్ ఉండదు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, thank you అండి, చాలా చక్కగా తెలియజేశారు పవన్ గారు. ఇలాంటి మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ Kiran TV.